చామే, ఆ పూర్ణకమం ఏర్పాట్లన్నీ చేసావా?
అయ్యా చేశానయ్యా.
రాహుకాలం వచ్చేలాగా అమ్మవారి దర్శనానికి పోవాలా?
సరేమ్మా.
ఆ త్వరగా.
ఆ శీఘ్రం శీఘ్రం.
నారాయణ అయ్యగారు దిగుతున్నారు.
మా అబ్బాయి ఉదయ్ పెళ్లి బట్టలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టివండి అయ్యా.
అయ్యా, ఇది నమ్మ అబ్బాయి పెళ్లి సందర్భంగా అమ్మవారికి సమర్పిద్దాం అనుకున్న బట్టలు నగలు. ఇది అమ్మ ఒక పూట కొంచెం అలంకారం పండుగ.
అయ్యా, ఇలా అమ్మవారికి నగలు, పొలము, వస్త్రాలు మీరు ప్రతి విశేషానికి ఏదో ఒకటి సమర్పించుకుంటూనే ఉన్నారు.
అయ్యయ్యో, ఇందులో మాదేముందయ్య వాళ్ళు, అమ్మ మాకిచ్చింది దాన్ని అమ్మకే తిరిగిస్తున్నామంతే.
ఒకప్పుడు ఈ ఆలయాన్ని కట్టించిన దాతల్లో తెలుగువారైన తిరుమల నాయకుల మీదున్న అనుగ్రహమే అమ్మ మీ బోటి వారి మీద చూపుబట్టే గోవిందరాజుల నాయుడు లాంటి గొప్పింటి సంబంధం తమకు దొరికిందయ్యా.
అది అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ కదా, ఇందులో వెయ్యండి అయ్యా.
అవునమ్మా. ఆది దంపతులు ఎలా ఉంటారో తెలియని వారికి ఇలా ఉంటారు అని చెప్పటానికే మీ ఇద్దరూ పుట్టారమ్మా.
అయ్యా గోవిందరాజు గారు వస్తున్నారు. అదేనయ్యా తమ వెంకుల వారు వస్తున్నారు.
ఆడాడాడా, వాంగ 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 వాంగ, దండాలండి.
నమస్కారం.
ఏంటి పెళ్లి పనులు ఎట్టా జరుగుతున్నాయో చూడ్డానికి వచ్చారా?
కళ్యాణం వాయిదా వేయమని అడుగుదామని వచ్చినాను.
అదేంటన్నయ్య గారు, అమ్మాయికి ఏదైనా అడ్డంకా?
అభే అది కాదమ్మా, ఆ కొత్తగా వచ్చిన కమిషనరు
ఆడు ఆమా
అదా రత్నవేలే.
ఆ నా మీద ఎంక్రోచ్మెంట్ కేసు పెట్టినాడు. పెళ్లి రోజునే అరెస్ట్ చేసి పరువు తీయాలని చూస్తున్నాడు.
ఆడాంగోపురాణ నేనుదా వెళ్ళి మాట్లాడేదా?
వాడెవరి మాట వినే టైపు కాదంటనే, అందుకే ఢిల్లీ లెవెల్లో ట్రై చేస్తుండా. ఇది కుల్లా పెళ్లిలో ఏదో జరిగితే నమ్మ పరువేం గాను.
అప్పుడు ఎల్లావు
ఈ గొడవ అయ్యాక పెట్టుకుంటే మంచిదేమోనని.
అన్నయ్య గారు, మీరు కొంచెం నెమ్మదిగా ఉండండి. బాలా, నువ్వు ఆ కమిషనర్కి ఫోన్ చేసివ్వు.
కుప్పుచామే అంత ఫోన్ పట్రా.
అయ్యా సరేనయ్యా.
పెళ్లికి ఆంధ్ర సీఎం, తమిళనాడు సీఎం అంతా వస్తా ఉంటారు. అందుకని సెక్యూరిటీ విషయం మాట్లాడదానికిదా పిలిచిన. అగో ఆ జాగాలోనదా భోజనాలు, అక్కడదా రిసెప్షను. బంతి కెట్టలేదన్నా వెయ్యి మంది దాకా తింటారనుకోండి మే. అవును, మంది కోయంబత్తూరు అంట కదా? ఆహా, నాయుళ్ళంట కదా? మగబిడ్డకేమి ఇట్ట అయితా ఉండము, మీకు రెండు ఆడకూతురంటనే, నిజాయితీగా ఉంటారంట, కట్నం ఎట్టేస్తా ఉండరు.
కట్నం తీసుకుని కుర్రాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇచ్చి చేస్తాను.
కలియుగంలో మీ లెక్క మనుషులు చాలా తక్కువనే. అవును, మీ అయ్యా తాత సంపాదించిన ఆస్తులేమైనా ఉండాయా?
నేను కష్టపడి సంపాదించిన ఐపీఎస్ సర్టిఫికేట్, అదివే పెరియ ఆస్తి.
అయ్యా వణకం.
వాంగ
వాంగ వాంగ వాంగ వాంగ వాంగ. మన్నికను లేట్ అయిందేమో.
అదెல்லாம் ஒன்றும் இல்லை, జస్ట్ టెన్ మినిట్స్.
సాப்பிடுங்க సాப்பிடுங்க సాப்பிடுங்க. కన్ను కైరుసి సూపర్గా ఉంటుంది. ఏం లేదు, ఫోన్లో మా వియంకుడు తగిలినాడు, అదా నమ్మ గోవిందరాజే.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఆయన గురించి మాట్లాడడానికి మీరు నన్ను పిలిస్తే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతాను.
అయ్యో,
అడగడు అంత కోపం ఎంత కమిషనర్ గారు, అరెస్ట్ చేద్దరు కానీ ముందు భోంచేయండి, సాపిడు ముందు ఏంద్రికి కూడా అదే. ఏం లేదు, ఇదే అరెస్టు పెళ్ళయ్యేదాకా ఆపితే బాగుంటుందేమో, పెరియ మనిషే.
సార్, அவர் தமிழ்நாட்டில் பெரிய மனுஷனாக இருக்கலாம், కానీ పెద్ద మనిషిగా చేతి వచ్చే సొత్తు, వాటి వెనకున్న అక్రమాలు సాక్ష్యాధారాలతో నా దగ్గర ఉన్నాయి. త్వరలో ఇంకా చాలామంది పెద్ద మనుషులు బయటపడబోతున్నారు. ఐరమీన్ రుకా?
ஒரு నిమిషం, ఇదో ఇంగిరికి. ఏందండి మీరు అన్నానికి పిలిచి అరెస్టు గురించి మాట్లాడుతా ఉండారు?
చాలు చాలు,
ఇప్పుడుదా అన్నయ్యతో మాట్లాడినా, రెండు కూతుళ్లకు పైసా కట్నం లేకుండా పెళ్లి చేస్తాడంట. ఒక్కొక్క మనిషి గుణం ఒక్కొక్క తీరునుంటది.
చెయ్యి.
రండి, అక్కడ చేతులు కడుకుదురు గాని ఇది ఇక్కడే ఉంచండి. ఏయ్, యారంగే కమిషనరే, కమిషనర్ గారు కళ్ళు తిరిగి కింద పడిపోయినారు, అంబులెన్స్ ఫోన్ చేయండి. ఏందట్టా చూస్తా ఉండావు?
ఉన్ కండ్లంటే నాకిష్టం, నాకేది నచ్చదో నీ కండ్లకు నచ్చదు, నీ చేతులు నాకు నచ్చుతాయి, నాకెవడిష్టం ఉండదో వాడిని నీ చేతులు చంపుతాయి. అర్థం చేసుకునే పెండ్లాం దొరకడం అదృష్టం, మర్డర్ చేసే పెండ్లాం దొరకడం నల్ల అదృష్టం. ఎంత ముద్దస్తున్నావే నల్ల పిల్ల.
జిల్లు இருக்குல்ல?
ఏం మొక్కున్నావే?
ఏం లేదే.
ఏ లేదేంటి, నువ్వు నీ లవర్ గురించి మొక్కునుంటావు.
అదేం కాదులేవే. ఏమోనే.
రే, మీనాక్షి ఫోన్ ఏమైనా చేసిందా?
లేదురా. నువ్వు ఉత్తరంలో నా నెంబర్ కరెక్ట్గానే రాసావా?
కరెక్ట్గానే రాశాను రా. ఒకవేళ ట్రైన్లో బయలుదేరిందంటావా?
స్టేషన్ కిట్ కూడా మన వాళ్ళు రెడీగా ఉన్నారు. అసలు అమ్మాయి వస్తుందంటావా?
మగాడివి నువ్వే పేరెంట్స్కి భయపడి చస్తుంటే అమ్మాయి అందులోనూ లేచిపోయి రావటం ఇది జరిగేదేనంటావా?
లేదురా, నాకు నమ్మకం ఉందిరా.
మనలో మనకి టెన్షన్ ఎందుకురా? ఓసారి అమ్మాయింటికి ఫోన్ చేస్తే ఏదో మెసేజ్ తెలుస్తుందిగా.
అమ్మో, ఇంకేమైనా ఉందా? వాళ్ళ తమ్ముడు కానీ ఫోన్ ఎత్తాడనుకో మన పని.
ఏరా పెళ్ళి కొడక, మనిద్దరం కలిసి ఎన్నేళ్ళు చదువుకున్నావురా?
నాలుగేళ్ళు.
నాలుగేళ్ళు. ఈ నాలుగేళ్ళు నువ్వు మీనాక్షికే కాదు, నాకు కూడా క్లాస్మేట్వేగా. ఈ నాలుగేళ్ళు మనందరం కలిసేగా తిరిగాం. నేను నీ ఫ్రెండేగా. ఒకరిని ప్రేమించడం కోసం ఇంకొకరికి ద్రోహం చేయాలరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందామా?
మీనాక్షిని లేచొచ్చేయమంటావురా?
నాయనా, మినిస్టర్ వస్తున్నారు, కొంచెం వచ్చిపోరాదు?
మీ మామ బెంచికారు పంపిండు, నీకు పెళ్లి బహుమానమంట. పిల్లని చూడాలే, నేనంతా బంగారమే, నువ్వు తాకరికి కూడా జాగలేదు. నీ స్నేహితుడల్లో ఉన్నాడే, గెస్ట్ హౌస్ కు పొమ్మని రాదా?
ఒక పక్కన పెళ్లికి సిద్ధపడుతూ అవతల మా సిస్టర్ని లేచొచ్చేయమంటావరా?
మనం కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకుందాం.
ఈ చాటుమాటు వ్యవహారాలు వద్దనేది. నిజాయితీ గల్లడవైతే ధైర్యంగా చెప్పు, ఏంటి నీ ఉద్దేశం?
యారు యారు ఎన్నా ఏం చెప్తున్నావు?
ఎవరు?
ఎవరు నువ్వు?
నమస్కారం అండి.
వణకం.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మీ వాడు మా సిస్టర్ రాసిన ఉత్తరం. నువ్వు మా సిస్టర్ని ప్రేమించడం తప్పు కాదు, లేచొచ్చేయమంటమే తప్పు. నువ్వు ఎంత చీప్గా సలహా ఇచ్చినా తను ఎప్పటికలా చేయదు. మేమంటే అంత గౌరవం తనకి. అలాగే తనన్న తన అభిప్రాయం అన్న మాకు అంతే గౌరవం. తను కూడా నిన్ను ఇష్టపడుతుందనే మాటకి మేము ఎంత గౌరవం ఇస్తున్నామో నీ మాటకి మీ వాళ్ళు గౌరవం ఇస్తే మా సిస్టర్ని నీకు ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
అయ్యా, నామ కొంచెం అట్టెలు మాట్లాడదామా?
క్షమించండి, చాటుమాటు వ్యవహారాలు నాకు నచ్చవు. మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. మనందరి పరువు ఇంకా కిందకి దిగజారకూడదని నేను ఇక్కడికి వచ్చాను. లేకపోతే మీ వాడి మూలంగా ఎంత పెద్ద ఘనకార్యం జరిగేదో మీరు ఊహించగలరనుకుంటాను. ఉదయ్, ఇందులో ఎటువంటి బలవంతం లేదు. నీకు మా సిస్టర్ కావాలనుకుంటే ధైర్యంగా నీ అభిప్రాయం మీ వాళ్ళకి చెప్పు. అలాగే మీ వాడి అభిప్రాయం మీకు నచ్చితేనే, లేకపోతే లేదు. మీ వాడి నిర్ణయం మంచో చెడో తెలుసుకోవాలంటే మా గురించి కూడా మీకు కొంచెం తెలియటం మంచిది. అమ్మా, నానా.
ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాల్సి వచ్చినందుకు మమ్మల్ని క్షమించండి. నా పేరు ఆనందరావు, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సెక్షన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈవిడ నా భార్య కమల, అదే ఆఫీస్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది. ఈ మధ్యనే సొంతంగా ఓ ఇల్లు కూడా కట్టుకున్నాం. అది మా అమ్మాయికి ఇచ్చేయాలనుకుంటున్నాం. అందులో తనకు వాటా వద్దన్నాడు మా అబ్బాయి. అఫ్కోర్స్ మీ దగ్గర పనిచేసే గుమస్తాతో పోల్చుకున్నా మేము సరిపోకపోవచ్చేమో, కానీ నీతి నిజాయితీ విషయంలో మాత్రం అమ్మవారు మమ్మల్ని కుబేరినే చేసింది.
ఆ అమ్మ సన్నిధిలో నిలబడి చెప్తున్నాం, మా పిల్ల బంగారం. మీ బిడ్డ మీకెంత అపురూపమో మా బిడ్డ మాకంతే. అంత సులభంగా మా పిల్లని మేము వదులుకోలేం.
అందుకే రండి, అటు పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
వాంగ వాంగ.
ఇంకేం మాట్లాడినా అంతా మా అబ్బాయే చూసుకుంటాడు. మీరు రండి.
எல்லா ఏర్పాటు தான் வந்திருக்கான். ఆ తంబి, చాలా పద్ధతిగా మాట్లాడావు. పెద్దోడిని చెప్తున్నా, కొంచెం అట్టెళ్ళు మాట్లాడదాం. వాంగ తంబి.